ఏవో కొన్ని సీన్లు నవ్వుకున్నాం ఇది ఇది అని అనుకుంటారు కానీ బట్ ఇంటికి తీసుకెళ్ళాలి ఈ సినిమా. నెక్స్ట్ ఆయన చేసిన సినిమాల్లో అన్నిటిలో ఈ సినిమా కూడా గుర్తుండాలి అని అంటే it has to be something different, లేకపోతే కష్టం అవుతుంది.
అదేలేండి. అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఈ స్త్రీలు గీలు అన్ని బోల్డ్ వచ్చేసి ఇండియన్ సినిమాలోనే, అండ్ ఫారిన్ ఫిల్మ్ ఎక్స్పోజర్ కూడా ఉంది ఇక్కడ, వెస్ట్రన్ ఫిల్మ్ ఎక్స్పోజర్ ఉంది.
అవును, కరెక్ట్, కరెక్ట్.
అండ్ అక్కడ కట్ చేస్తే జేమ్స్ కెమెరూన్, స్పిల్బెర్గ్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి రాజమౌళి గారికి దండాలు పెట్టే రేంజ్కి ఇండియన్ సినిమా అండ్ మైక్రో లెవెల్లో Telugu Cinema వెళ్ళిపోయింది ఇప్పుడు నెక్స్ట్ మీరే ఆ స్టెప్లోకి వెళ్ళేది, నమ్ముతారా అది?
వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. అవును. <chuckles> The God's grace <chuckles> డెఫినెట్గా
కదా. అంటే ఇప్పుడు ఆ రేంజ్ కి రీచ్ అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ రీచ్ అయితేనే ఈ సినిమాకి, ఈ బడ్జెట్కి, మీరు పెట్టిన ఎఫర్ట్కి, వాటన్నిటికీ ఒక మూల్యం, వ్యాలిడిటీ.
అవును, అవును.
అది జరుగుతుందని మీరు అనుకుంటున్నారా?
కన్ఫర్మ్గా అండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఏదైనా సరే మంచి కథ, ఆ థింకింగు, దాన్ని వే ఆఫ్ అప్రోచ్ అంటే తీసే విధానం, ఇవి ఇవన్నీ కనుక కుదిరితే ఆ ఇండియన్ సినిమా చూడటం కోసం, అంటే కొత్తదనం చూడటం కోసం ఆడియన్స్ రెడీగా ఉన్నారు. ఇది ఇప్పుడు డెఫినెట్గా నేను పెద్ద హీరోతో నేను చేసిన ఈ హర్రర్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్ దీనికి ఒక సెగ్మెంట్ సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ రెడీగా ఉన్నారు. అంటే పిల్లలు కానీ ఫ్యామిలీస్ కానీ వీళ్ళందరూ. మీరు సినిమా రిలీజ్ అయిన తర్వాత తర్వాత రోజు చూడండి దీని మీద ఎలా పడిపోతారు, ఎందుకంటే దీన్ని మిస్ అవ్వరు ఎవరు. <chuckles>
అంటే తక్కువ వాళ్ళు మీ ఫుట్ ప్రింట్స్ లో పరిగెడతారు మళ్ళీ.
అంటే ఇది ఫుట్ ప్రింట్స్లో వెళ్ళాలన్నా స్కేలు, డబ్బులు ఉండాలి, మళ్ళీ అదొక అదొక ప్రాబ్లం. దీని అది థ్రెట్.
అది పెద్ద థ్రెట్ కదండి. మీరు అందుకే కదా ఇప్పటి వరకు దీన్ని బయటకు తీయండి.
అలా కాదు, ఈయన వచ్చారు కాబట్టి నేను బయటికి తీసా.
That's what I'm saying sir.
అంటే ఈయన వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఆయన ఆయన వస్తున్నాడని తెలిసినప్పుడు ఆయనకి సంబంధించిన వంటకాలన్నీ పెడతాం కదా, అప్పుడు ఆటోమేటిక్గా అది ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి అది అలాగా ఒక ఒక మంచి రూపు తీసుకుంది ఇది.
అంతేగా. అదేలేండి, పది మందిని ఇన్స్పైర్ చేయగలిగితే అదే సినిమా అండి.
ఖచ్చితంగా.
ఆడియన్స్నే కాదు, నెక్స్ట్ మీ వెనకాతలు వచ్చే డైరెక్టర్స్, మీరు ఒక కొత్త ఇది మీరే కదా ఒక టైప్ ఆఫ్ పారాడైమ్ సెట్ చేసింది కొత్త డైరెక్టర్లకి ఒక టైంలో.
అవును, అవునవును,
ఇలా కూడా చేయొచ్చు మనం చిన్న సినిమాలని, పెద్ద సినిమాకి కూడా మీరు అలాంటి ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేయగలిగారు అనుకోండి, ఇంకంతకన్నా సినిమా మీ సినిమాకి కావాల్సిన సెలబ్రేషన్ మరి లేదు.
కరెక్ట్. అవును
పార్ట్ టూకి వెళ్తున్నారని.
అవును, ఇది పార్ట్ టూ కూడా ఉందండి.
పార్ట్ టూ రిస్క్ అవ్వదా సార్?
అంటే ఇది ఈ కథను లాగితే కనుక రిస్క్. మనం కథను లాగట్లా, జోనర్ని లాగుతున్నాం టూ అని అంతే.
అంతేనా? అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు మొన్న అఖండే చూసాము, పార్ట్ టూ చాలా హెవీ అయ్యి దానికి కావలసినంత రెస్పాన్స్ వచ్చినట్టుగా ట్రేడ్లో ఎవరు మాట్లాడట్లేదు. పార్ట్ టూ అన్నది ఆర్గానిక్గా బయటికి అనౌన్స్మెంట్లు గట్ట లేకుండా అది ఆర్గానిక్గా స్టార్ట్ అయితే పార్ట్ టూ అన్నది పార్ట్ వన్కి బేరింగ్ అవుతుందా?
అంటే పార్ట్ జోనర్ అండి, అంటే హర్రరు ఇది ఈ ఎలిమెంట్స్ ఈ జోనర్ని టూ కింద మేము కన్వర్ట్ చేసుకుంటున్నాం. అంటే మామూలుగా టూకి తీసుకెళ్ళాలండి, దాంట్లో ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది జస్ట్ లీడ్ ఇచ్చాను అంతే నేను.
క్లైమాక్స్లో లాస్ట్లో అదే ఓపెన్ ఎండింగ్ ఇచ్చారు అంతేనా?
క్లైమాక్స్లో అంతే. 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 అంటే ఈ సినిమా కంప్లీట్ అయిపోద్ది పూర్తిగా. ఈ సినిమా కథ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత వేరే కథ స్టార్ట్ అవడానికి లీడ్ ఇచ్చా అంతే నేను.
కొరత ఉంచలేదు కథలో.
అసలు ఈ కథలో కొరత కాదు, కథ అయిపోతుంది ఇది పూర్తిగా, సుఖాంతమే.
సుఖాంతం అయిపోతుంది. ఓకే. కానీ మరి సంజయ్ గా సంజయ్ దత్ని క్యారెక్టర్ని పెట్టించిన పెట్టడంలో డైరెక్టర్గా మీ తాలూకా ఇదేంటి సార్, కన్సెప్షన్ ఏంటి సార్? సంజయ్ దత్ని ఎందుకు తీసుకొచ్చారు అంటే only for pan India look?
Sanjay Dutt pan India look కాదండి నాకు. అంటే మనకి తెలిసి సంజయ్ దత్ గారు ఒక పాన్ ఇండియా విలన్ లాగా బాగా నాకు సెట్ అవుతాడు. ఫస్ట్ విలన్ లుక్ కానీ ఆయన జెస్చర్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది.
బాడీ లాంగ్వేజ్
ఆయన మెస్మరైజ్ చేస్తాడు, స్క్రీన్ ప్రెజెన్స్ ఆయనది వేరే లెవెల్ ఉంటుంది. ఆయన్ని కరెక్ట్గా ఇన్వాల్వ్ చేయగలిగితే ఆయన దగ్గర నుంచి బెస్ట్ అవుట్పుట్ డ్రా చేయొచ్చు మనం. ఆయన అంత ఈ పర్సన్ అనమాట. నాకు ఆ విషయంలో చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి సంజయ్ దత్ గారిని అంటే ఈ క్యారెక్టరైజేషన్ చెప్పినప్పుడు ఆయన బాగుంది అని ఇంకా ఆయన ఇంట్రెస్టింగ్గా చేశారు. ఆయన చేస్తున్నప్పుడు ఇంకా నేను క్యారెక్టర్ని ఇంకా డెవలప్ చేసుకుంటూ ఇంకా ఇంప్రవైజ్ చేశాను. అసలు క్లైమాక్స్ అయితే ఆయన ఇరక్కొట్టేశాడు అసలు పెర్ఫార్మెన్స్.
అవునా? అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.